నమస్కారం, బాలు టీవీకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా సురేఖ బాబురావు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హాజరయ్యారు. ఆయనతో పాటు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్, వ్యవసాయ కమిటీ డైరెక్టర్లు, అధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతకు మునుపు భువనగిరి గంజ్ మార్కెట్ లో ఏర్పాటు చేసిన సభ ప్రాంగణం వరకు మంత్రి స్వాగతం చెబుతూ బైక్ ర్యాలీ నిర్వహించారు. భారీ గజమాలను క్రైన్ సహాయంతో మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు వేశారు. పుష్పగుచ్చం శాలువతో సత్కరించారు. జ్యోతి ప్రజ్వలన అనంతరం మార్కెట్ కమిటీ చైర్మన్ గా సురేఖ బాబురావు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. కార్యక్రమానికి పెద్ద ఎత్తున రైతులు, పార్టీ నాయకులు, అభిమానులు హాజరయ్యారు.
అవకాశం ఈ 39 సంవత్సరాలనే ఎన్నో పదవులు ఇచ్చినటువంటి
అందరికీ ధన్యవాదాలు. సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము.
Congratulation sir.
Thank you sir.
ప్రభుత్వంతో కొట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ భువనగిరి నియోజకవర్గంలో ఉన్న కాలువలకు 500 కోట్ల రూపాయలు మంజూరు చేయించి ఏకైక లక్ష్యంతో భువనగిరి శాసనసభ రైతాంగాన్ని ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే రైతు కల్మషం లేని వ్యక్తి. వ్యవసాయం అంటే తన వ్యయాన్ని ఈ సమాజానికి సాయం చేసుకోవడం వ్యవసాయదారుడు రైతు. కాబట్టి మనము
ఆర్టీసీ బస్సుల్లో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం గ్యారంటీ.
పేద మహిళలకి తలా 2 చీరలు ఇవ్వాలి, సంవత్సరానికి ఎంతైనా పర్వాలేదు ఆర్డర్ ఇవ్వండి అని చెప్పారు. నిన్ననే 1,20,00,000 చీరలకి చేనేత కార్మికులకి ఆర్డర్లు పంపించాం. తద్వారా వాళ్ళకి చేతి నిండా పని ఉండాలి. కష్టపడి ఎండలో పనిచేసేటటువంటి మహిళా శక్తి గ్రూప్ మహిళలందరికీ 60 లక్షల మంది మహిళలకి 2 చీరలు తప్పున మేము బట్టలు ఇవ్వాలని చెప్పి ఆ గౌరవాన్ని కాపాడాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పి వెళ్ళారు. దాన్ని నిన్ననే ఆర్డర్స్ ఇచ్చాం. ఈ రకంగా ప్రభుత్వానికి భగవంతుడు లక్ష్మీ నరసింహస్వామి ఎంత శక్తి ఇస్తే అంత ఈ జిల్లాతోటి పాటు ఈ నియోజకవర్గాలతో పాటు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దాంట్లో భాగంగానే ముఖ్యమంత్రి గారు, పరిశ్రమల మంత్రి ఈరోజు దావోస్లో ఉన్నారు. ఈ సాయంత్రానికి సుమారు 1,00,000 కోట్లు పెట్టుబడి పెట్టేటటువంటి పథకాలని ఈ రాష్ట్రానికి తీసుకురాబోతున్నారు. నిన్న ఒక్క రోజునే 55,000 కోట్లు ఎంఓయు సంతకాలు పెట్టారు అని అంటే తెలంగాణ ప్రభుత్వం మీద ప్రపంచ దేశాల్లో ఉన్న పెట్టుబడిదారులకు ఎంత నమ్మకం ఉందో మీరు అర్థం చేసుకోవాలి.
ప్రపంచ దేశాలన్నీ పోటీ పడేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ తెలంగాణ వైపు చూసేటటువంటి పరిస్థితి వచ్చింది. పారిశ్రామికవేత్తలందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతామని చెప్పి వస్తుంటే దానికి కూడా వంకర టింకర మాట్లాడేటటువంటి ప్రబుద్ధులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి తెలంగాణ పచ్చబడటం వాళ్ళకి ఇష్టం లేదు, తెలంగాణ రైతు చొక్కా తెల్ల చొక్కా దొడుక్కోవడానికి వాళ్ళకి ఇష్టం లేదు, తెలంగాణ ప్రజలు చిరునవ్వుతో ఉండేదానికి వాళ్ళకి ఇష్టం లేదు, తెలంగాణ మహిళలు ఆనందంగా ఉండేదానికి వాళ్ళకి ఇష్టం లేదు. ఆడ రాజ్యం పోయిందని చెప్పి, ఆడ పదవులు పోయినాయి అని చెప్పి ఆడ ఘోష ఈ దేశానికి అందరికీ చుట్టాలని చూస్తున్నారు. అటువంటి ప్రభుత్వానికి మీ అండ ఉన్నంతకాలం, మీ యొక్క నమ్మకం ఉన్నంతకాలం, మీ విశ్వాసం ఉన్నంతకాలం ప్రాణం తెగించైనా సరే మీ గౌరవాన్ని కాపాడుతామని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. పబ్బం గడుపుకోవాలనుకునేటటువంటి రాజకీయ ప్రతినిధులు వాళ్ళు ఆ రాష్ట్ర 10 సంవత్సరాల పాలనలో వాళ్ళు చేసినటువంటి నిర్వాహకం మన కళ్ళ ముందుంది. ఈ రోజు రేపు రైతు దీక్షలో వాళ్ళు తలపెట్టే దీక్షలో మీరు అడగాల్సినటువంటి అవసరం ఉంది. అయ్యా, మీ జీవితకాలం 10 సంవత్సరాల్లో మీరు చేసినటువంటి రుణమాఫీ ఏంటి? మీరు ఇచ్చినటువంటి రైతు భరోసా ఏంటి? గత 5 సంవత్సరాల్లో రైతు భరోసా ఇవ్వకుండా మా రింగ్ రోడ్డు బంగారం గుడ్డు పెట్టేటటువంటి బాతును అమ్ముకొని సగం ఇచ్చి సగం వెళ్ళిపోతే అది కూడా మేము భరాస్తే దానికోసం మీరు దీక్ష చేస్తున్నారా? ఈ రకమైనటువంటి సంవత్సర కాలంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన కార్యక్రమాల్ని వాళ్ళతోటి నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. మేమిస్తాం, ఇల్లు ఇవ్వకపోయినా మేమిస్తాం, ఉపాధి ఇవ్వకపోతే మేమిస్తాం, సన్న బియ్యం మేమిస్తాం, ధాన్యం మేం కొంటామని చెప్పి మేము ముందుకొచ్చి మేము పనిచేస్తా ఉంటే ఏమీ చేయలేనటువంటి దద్దమ్మలు మళ్ళీ మీరు ఒక కార్యక్రమం తీసుకొని ఈ యొక్క ప్రభుత్వాన్ని చిందరవందర చేయాలనో లేకపోతే బదనాం చేయాలనుకుంటే ప్రజల మనసుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసే కార్యక్రమాలు వాళ్ళు అనుభవించినంత కాలం మేము ఎక్కడా కూడా పొరపాటు చేయం, మీకు మళ్ళీ భవిష్యత్తులో బ్రతుకుదీరు ఉండదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. పబ్బం గడుపుకోవాలనుకునేటటువంటి రాజకీయ ప్రతినిధులు వాళ్ళు ఆ రాష్ట్ర 10 సంవత్సరాల పాలనలో వాళ్ళు చేసినటువంటి నిర్వాహకం మన కళ్ళ ముందుంది. ఈ రోజు రేపు రైతు దీక్షలో వాళ్ళు తలపెట్టే దీక్షలో మీరు అడగాల్సినటువంటి అవసరం ఉంది. అయ్యా, మీ జీవితకాలం 10 సంవత్సరాల్లో మీరు చేసినటువంటి రుణమాఫీ ఏంటి? మీరు ఇచ్చినటువంటి రైతు భరోసా ఏంటి? గత 5 సంవత్సరాల్లో రైతు భరోసా ఇవ్వకుండా మా రింగ్ రోడ్డు బంగారం గుడ్డు పెట్టేటటువంటి బాతును అమ్ముకొని సగం ఇచ్చి సగం వెళ్ళిపోతే అది కూడా మేము భరాస్తే దానికోసం మీరు దీక్ష చేస్తున్నారా? ఈ రకమైనటువంటి సంవత్సర కాలంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన కార్యక్రమాల్ని వాళ్ళతోటి నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మీ జిల్లావాసి, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీ జిల్లావాసి.
నీళ్లు వస్తాయి, రహదారులు వస్తాయి. రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో సంక్షేమ కార్యక్రమాలు సజావుగా జరిపేటటువంటి శక్తిని ఆ లక్ష్మీ నరసింహస్వామి మీరు ఈ ప్రభుత్వానికి ఇవ్వాలని చెప్పి ప్రార్థిస్తూ, ఈ రెండు మార్కెట్ కమిటీలకు కావాల్సినటువంటి మౌలిక వసతులు ఆ చైర్మన్లు ఇద్దరిని కూర్చోబెట్టి శాంక్షన్ చేస్తానని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.